నైలాన్ బ్యాంగిల్స్ అంటారు కదండి, జత 6 రూపాయల దగ్గర నుంచి జత 10 రూపాయల వరకు ప్రింటెడ్ లో అయితే అవైలబుల్ ఉన్నాయి. మెటల్ లోనే వెల్వెట్ వస్తాయండి. బాక్స్ మొత్తం జస్ట్ ఓన్లీ 200 రూపీస్ పడుతుంది. మీరు ఇందులో ఏ డిజైన్ అన్నా తీసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ 200 రూపీస్ కి ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నారు. ఇందులో కూడా డజన్ 30 రూపాయల దగ్గర నుంచి డజన్ మీకు 70-80 రూపాయల వరకు. ఇది కూడా జస్ట్ ఓన్లీ 70 రూపీస్ మాత్రమే పడుతుందండి. జస్ట్ 45 రూపీస్ డజన్ పడుతుంది. ఇందులో కూడా 10 డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఒకటే సైజ్ కి 6 కలర్ మ్యాచింగ్ అయితే వస్తుంది. డజన్ 50 రూపీస్ పడుతుంది. ప్రతి డిజైన్ లో ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి. 150 రూపీస్ బాక్స్ మొత్తం పడతాయి అనమాట సెట్లు. ఇందులో మీకు 2 డజన్లు 30 రూపాయల దగ్గర నుంచి 2 డజన్లు 36 రూపాయల వరకు 8 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందండి. దసరాకి ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి, మంచి సేల్ అయ్యే ఐటమ్స్ అన్నమాట. మీకు నవరాత్రి గాజులు చూపిస్తున్నా అండి. మీకు ఈ బాక్స్ మొత్తం వచ్చేసరికి కేవలం ఓన్లీ 130 రూపీస్ అండి. ఇదైతే మీకు 370 రూపీస్ బాక్స్ పడుతుందండి. మొత్తం ఇవన్నీ కూడా వచ్చేస్తాయి అన్నమాట. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ హార్దిక్ బ్యాంగిల్స్ దగ్గర నుంచి బెస్ట్ దసరా ఆఫర్స్ తో వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ నా ముందు ఒక TV ఉంది, మిక్సీ కూడా ఉందండి. ఏంటంటే 30,000 రూపీస్ బిల్లింగ్ చేసిన వాళ్ళకి మీకు గంగా మిక్సీ అయితే ఫ్రీగా ఇస్తున్నారు. 80,000 రూపీస్ బిల్లింగ్ చేసిన వాళ్ళకి TV ఇస్తున్నారండి. ఈ ఆఫర్ వచ్చేసరికి కొద్ది రోజులు అంటే దసరా వరకు మాత్రమే అవైలబుల్ ఉంది. అండ్ అలాగే 15,000 రూపీస్ బిల్లింగ్ చేసిన వాళ్ళకి బ్యాంగిల్ బాక్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. సో మీకేంటంటే బెస్ట్ గా మీకు హోల్సేల్ లో బిజినెస్ చేసుకున్న వాళ్ళకి మంచిగా దసరా కానుకగా అయితే ఈ ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. మీకు అడ్రస్ కూడా వచ్చేసరికి బేగం బజార్ బ్యాక్ సైడ్ అయితే వస్తుందండి. తోప్ఖానా మసీద్ నుంచి వస్తుంటే కనుక Goshamahal రోడ్ లో థర్డ్ లెఫ్ట్ డెడ్ ఎండ్ కి వచ్చేస్తే మీకు హై స్కూల్ ఉంటది. ఆ పక్కనే మనకి షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. మనకి హోల్సేల్ కాబట్టి మినిమం బిల్లింగ్ అయితే 5,000 రూపీస్ ఖచ్చితంగా చేయాల్సింది ఉంటది. ఇందులో మీకు మెటల్ గోట్లు ఉన్నాయి, ఫైబర్ ఉన్నాయి, ప్లాస్టిక్ గాజులు ఉన్నాయి, అండ్ అలాగే మట్టి గాజులు, మట్టి గోట్లు, అన్ని రకాల వెరైటీస్ అయితే ఉన్నాయండి. ఈ రోజు వీడియోలో మీకు అసలు షాప్ లో స్టార్టింగ్ దగ్గర నుంచి కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. అంతకంటే ముందు ఇంకొక మంచి ఆఫర్ కూడా ఇస్తున్నారు. బ్యాంగిల్ బాక్సెస్ ఉన్నాయండి. అందులో మీకు చాలా రకాలు ఉన్నాయి. జస్ట్ మీరు ఆ బాక్స్ మొత్తం 200 రూపీస్ పే చేసి తీసుకెళ్ళచ్చు అనమాట. సో ఎవరు రియల్ గా మీరు ఆ బ్యాంగిల్ బాక్స్ మొత్తం కొనాలంటే 1000 రూపీస్ పడుతుంది, కానీ ఆఫర్ లో 200 రూపీస్కి ఇచ్చేస్తున్నారండి. మంచి ఆఫర్. సో ఈ రోజు స్టార్టింగ్ దగ్గర నుంచి అసలు షాప్ లో ఉన్న స్టార్టింగ్ దగ్గర నుంచి ఐటమ్స్ అయితే చూపిస్తాను. ఇక్కడ నేను ఆఫర్ అని చెప్పాను కదండి, ఇవేనండి కంప్లీట్ గా ఈ బాక్సెస్ అన్నమాట. మీరు ఇందులో ఏ డిజైన్ అన్నా తీసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ 200 రూపీస్కి ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నారు. సో ఈ డిజైన్స్ అన్ని మీరు వీడియో కాల్లో కానీ లేదంటే షాప్కి వచ్చి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే మీకు నవరాత్రి గాజులు చూపిస్తున్నా అండి. ఈ బాక్స్ మొత్తం కంప్లీట్గా మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు ఈ బాక్స్ మొత్తం వచ్చేసరికి కేవలం ఓన్లీ 130 రూపీస్ అండి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. మీకు కొంచెం ఫ్యాన్సీ కావాలి అనుకుంటే 150 రూపాయలు పడుతుంది. ఇందులో ఇదొక డిజైన్, ఇదొక డిజైన్ ఉందండి. ఫ్యాన్సీ బ్యాంగిల్స్ అన్నమాట.
లేదు ఇంకా కొంచెం హెవీగా స్టోన్ బ్యాంగిల్స్ కావాలి అనుకుంటే 320 రూపీస్ బాక్స్ అయితే పడుతుంది. మీకు 2-2 దగ్గర నుంచి 2-8 సైజెస్ వరకు కూడా ఉంటాయి. ఇంకా మీకు ఆల్ సైజెస్ చిన్నపిల్లల దగ్గర నుంచి ఇట్లా కొంచెం పెద్దవాళ్ళ వరకు మిక్స్డ్ కావాలి అనుకుంటే ఇదైతే మీకు 370 రూపీస్ బాక్స్ పడుతుందండి. మొత్తం ఇవన్నీ కూడా వచ్చేస్తాయి అనమాట, మిక్స్డ్ సైజెస్ వస్తుంది. సో ఇట్లా నవరాత్రికి సంబంధించిన స్పెషల్ గాజులు కూడా ఉన్నాయి. అండ్ అలాగే ఇవి చూస్తున్నారు కదా, మీకు ఇవి వచ్చేసరికి నైలాన్ బ్యాంగిల్స్ అంటారు కదండి. జత 6 రూపాయల దగ్గర నుంచి జత 10 రూపాయల వరకు ప్రింటెడ్ లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇందులోనే మీకు స్టోన్స్ కావాలి అనుకుంటే జత 12 రూపాయల దగ్గర నుంచి జత 20 రూపాయల వరకు కూడా అవైలబుల్. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవి మీకు మెటల్ లోనే వెల్వెట్ వస్తాయండి. బాక్స్ మొత్తం జస్ట్ ఓన్లీ 200 రూపీస్ పడుతుంది. ఇందులో 4 సైజెస్ అయితే మిక్స్ వస్తాయి. పిల్లలది తీసుకున్నా సేమ్ ఇదే ప్రైస్. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ అనేవి అవైలబుల్ ఉంటుంది. సో నెక్స్ట్ అండి, ఈ దసరాకి ఎక్కువ సేల్ అయ్యే ఐటమ్ అన్నమాట. మనకి జాతరలకు కానీ షాప్ లో వాళ్ళకి కానీ చాలా మంచిగా సేల్ అవుతాయి. మీకు కంప్లీట్ గా ఒక బాక్స్ లో 10 డజన్లు అయితే వస్తాయండి. సైజెస్ బట్టి ఉంటుంది, డిఫరెంట్ డిఫరెంట్, అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి కొంచెం పెద్దవాళ్ళ వరకు సైజెస్ అయితే కలిపి వస్తుంది. అన్ని డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ప్రతి డిజైన్ లో 15 to 20 colours ఉంటాయి అనమాట. బాక్స్ మొత్తం కేవలం 130 రూపాయలు పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ అండి, మీకు ఇది వైట్ స్టోన్ అయితే వస్తుంది. ఫ్యాన్సీ బ్యాంగిల్స్, ఇందులో మల్టీ కలర్స్ కావాలనుకున్నా కూడా ఉంటాయి. ఇందులో కూడా సైజెస్ అయితే కలిపి వస్తాయండి. ప్రతి డిజైన్ లో ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి. 150 రూపీస్ బాక్స్ మొత్తం పడుతుంది. ఇంకా కొంచెం స్టోన్స్ లోనే సెట్ టైప్ కావాలి అనుకుంటే ఇందులో 4 సైజెస్ అయితే కలిపి వస్తాయి అనమాట. ఇదైతే బాక్స్ జస్ట్ ఓన్లీ 180 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు డిజైన్స్, మిక్స్డ్ సైజెస్, కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే కనుక మీకు మెటల్ అన్నమాట సెట్లు. ఇందులో మీకు 2 డజన్లు 30 రూపాయల దగ్గర నుంచి 2 డజన్లు 36 రూపాయల వరకు కూడా వెరైటీస్ అయితే ఉన్నాయి. బాక్స్ పరంగా మీకు రేట్ అయితే ఉంటుందండి, మీరు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ బట్టి. ప్రతి మీకు కలర్ లో 3 సైజులు అయితే కలిపి వస్తాయి. చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సేమ్ ప్రైస్ ఉంటుంది. లేదు కొంచెం తక్కువకి రకం కావాలి అనుకుంటే ఇది సెట్ మొత్తం మీకు 8 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుందండి. బాక్స్ పరంగా చూసుకుంటే 180 రూపీస్ బాక్స్ పడుతుంది. ఇందులో ప్రతి ఒక్క కలర్ కి 4 సైజెస్ అయితే కలిపి వస్తాయి అన్నమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వెరైటీస్ కూడా ఉంటాయండి ఇందులో కూడా, తక్కువ రేట్లో కావాలి అనుకుంటే. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ మీకు దసరాకి ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి, మంచి సేల్ అయ్యే ఐటమ్స్ అన్నమాట. ఇవి వచ్చేసరికి ఒక్క సైజుకి మీకు 10 కలర్స్ అయితే వస్తుంది. మీకు డజన్ 35 రూపాయలు పడుతుంది, కానీ బాక్స్ మొత్తం తీసుకోవాలి. ఒక సైజ్ కంటే మీకు 2 2 కావాలనుకుంటే 2 2 బాక్స్ తీసుకుంటే 10 డిఫరెంట్ కలర్స్ వస్తాయి. 2 6 కావాలనుకుంటే 2 6 బాక్స్ తీసుకుంటే 10 డిఫరెంట్ కలర్స్ వస్తాయి. ఇందులో డిజైన్స్ చూసుకున్న చాలా రకాలు ఉంటాయండి. అంటే మీకు 30 దగ్గర నుంచి 40 50 వరకు ఇట్లా బాక్స్ వెరైటీస్లో అవైలబుల్ ఉంటాయి. ఇది కూడా ఇంకో డిజైన్ అండి. ఇది వచ్చేసరికి మీకు జస్ట్ 45 రూపీస్ డజన్ పడుతుంది. ఇందులో కూడా 10 డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. ఇందులో డిజైన్స్ కావాలి అనుకుని అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ ఇంకా మెటల్ కూడా ఉన్నాయండి. ఈ దసరాకి మంచి న్యూ కలెక్షన్స్ అన్నమాట, మెటల్ విత్ క్రిస్టల్ బ్యాంగిల్స్. ఇవి వచ్చేసరికి మీకు 25 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయిపోతాయండి. మీకు జత 25 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి మీకు 60 80 వరకు కూడా ఉంటాయి. మధ్యలో మీకు క్రిస్టల్ మధ్యలో స్టోన్ కూడా వచ్చింది చూసారు కదా. ఇందులో ఆల్ సైజెస్ అయితే కలిపి వస్తుందండి. మీకు 2 1 8 116 అట్లా సైజెస్ అయితే కలిపి వస్తుంది. ఇందులోనే కలర్స్ అంటే ఇప్పుడు గోల్డెన్ చూపించాను కదా మీకు, సిల్వర్లో, క్రిస్టల్లో, light colours, dark colours, rose gold, black metal, చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాను. 25 రూపీస్ జత దగ్గర నుంచి 60 రూపీస్, 70 రూపీస్ జత వరకు అవైలబుల్ ఉన్నాయి. ప్యాకెట్ ప్యాకెట్ తీసుకోవాలి. అండ్ ఇంకా మీకు ఫ్యాన్సీ ఐటమ్స్ కావాలి అనుకునే ఇవి కూడా అండి. ఏంటంటే మీకు మంచిగా మీకు ఒకటే దాంట్లో ఒకటే డిజైన్లో సైజెస్ కలిపి వస్తాయి అన్నమాట. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు 36 రూపీస్ అయితే పడుతుందండి. మొత్తం డజన్ 36 రూపీస్ పడుతుంది. కలర్స్ కావాలి అనుకుని ఇవన్నీ కూడా కలర్స్ శాంపిల్స్గా చూపిస్తున్నాను. చాలా కలెక్షన్స్ ఉంటాయి. సో నెక్స్ట్ చూసుకుంటే బాక్స్ ఐటమ్స్ అండి. ఇవి కూడా ఏంటంటే మీకు ఒకటే సైజ్కి 6 కలర్ మ్యాచింగ్ అయితే వస్తుంది. డజన్ 50 రూపీస్ పడుతుంది. వెరైటీస్ అయితే చాలా ఉంటాయి. అది మీకు వైట్ స్టోన్ చూపించాను కదా, ఇది మీకు గోల్డెన్ స్టోన్ వస్తుంది. ఇవన్నీ కూడా మొత్తం అవేనండి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి అన్నమాట. బాక్స్ ఐటము ఒకటే సైజులో 6 కలర్స్ మ్యాచింగ్ ఇట్లా ఇవన్నీ అవేనండి మొత్తం. ఇందులో మీకు చూసుకోవాలి అనుకుంటే, ఇందులో మీకు ప్రైసింగ్ చూసుకోవాలి అనుకుంటే డజన్ 30 రూపాయల దగ్గర నుంచి డజన్ 60 రూపాయల వరకు కూడా బాక్స్ ఐటమ్స్ అయితే ఉంటాయి. ఇది కూడా ఇంకో డిజైన్ అండి. ఇట్లా ఏంటంటే చాలా మంది అడుగుతున్నారు మాకు ఒకటే సైజులో ఇట్లా కలర్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ గా కావాలి అని చెప్పేసి. సో వాళ్ళ కోసం కూడా బెస్ట్ డిజైన్స్ అయితే పెట్టారు. అండ్ మీకు ఇంకా ఏంటంటే ఇట్లా మీకు మిక్స్డ్ కలర్స్ అంటే ఒకటే సైజ్ లో మిక్స్డ్ కలర్స్ చూపించాను కదా, మిక్స్డ్ సైజెస్ అడుగుతుంటారు. మిక్స్డ్ కలర్స్ కాకుండా మిక్స్డ్ సైజెస్ అడుగుతుంటారు. అవి కూడా ఇక్కడైతే అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా చూడొచ్చండి, బాక్స్ ఐటమ్స్ అన్నమాట. ఇందులో కూడా డజన్ 30 రూపాయల దగ్గర నుంచి డజన్ మీకు 70-80 రూపాయల వరకు కూడా ఉంటుంది. అయితే 30 రూపీస్ అండి కేవలం. ఇందులో ఏంటంటే ఒకటే కలర్ ఒకటే డిజైన్ లో మిక్స్డ్ సైజెస్ వస్తాయి. 2 2 2 4 2 6 2 8 ఇట్లా సైజెస్ వస్తాయి. ఇవన్నీ కూడా దీంట్లో కలర్స్ అండి. ఇందులో మల్టీ కలర్స్ కావాలనుకున్నా కూడా ఉంటది. సో నెక్స్ట్ ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంటుంది. ఇదైతే మీకు 60 రూపీస్ పడుతుంది. బాక్స్ మొత్తం 360 రూపీస్ పడుతుంది. చూసారా, ఇందులో కూడా ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. ఇట్లా డిజైన్స్ అయితే చాలా రకాలు ఉంటది. ఇంకా కొంచెం ఫ్యాన్సీగా కావాలి అనుకున్న ఇది కూడా చూడొచ్చండి. ఇదైతే జస్ట్ ఓన్లీ 75 రూపీస్ డజన్ పడుతుంది. ఇది మిక్స్డ్ సైజెస్ వస్తాయి. ఇందులో కూడా కలర్స్ అండి మొత్తము. అండ్ నెక్స్ట్ ఇది కూడా మొత్తం వైట్ స్టోన్ అయితే వస్తుంది. ఇది కూడా వచ్చేసరికి కేవలం 30 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇందులో కూడా మిక్స్డ్ సైజెస్ అయితే కలిపి వస్తుంది. ఇవన్నీ కూడా కలర్స్ ఉంటాయండి మొత్తం. ఇంకా కొంచెం ఫ్యాన్సీగా ఇట్లా కావాలి అనుకున్న క్రిస్టల్ టైపు మల్టీస్లో ఇది కూడా చూడండి. ఇది కూడా జస్ట్ ఓన్లీ 70 రూపీస్ మాత్రమే పడుతుందండి. మీకు 70 into 4 box rate అయితే పడుతుంది అనమాట. ఇట్లా మీకు క్రిస్టల్ ఐటమ్స్ ఉంటాయి. ఇది కూడా చూడండి, ఫ్యాన్సీ ఐటమ్ అండి మొత్తం. చూడండి ఎంత బాగున్నాయి. మధ్యలో సీక్వెన్స్ వచ్చి స్టోన్ ఐటమ్ కూడా ఉంటుంది. మీకు 100, 120, లాస్ట్ 140 వరకు డజన్ ఉంటుంది. ఇవి కూడా చూడొచ్చండి, మంచి ఫ్యాన్సీ రకాలు. సో ఓన్లీ 70-80 రూపీస్లో వచ్చేస్తాయి అన్నమాట డజను. ఇవన్నీ కూడా మీకు మట్టి గాజులో కలెక్షన్స్ అండి. ప్రతి దాంట్లో డిజైన్స్ ఉంటాయి, ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయి. కొన్ని అయితే శాంపిల్స్ గా చూపించాను. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు ఇట్లా బండల్స్ అండి. సో మెటల్ గోట్స్ అడుగుతారు కదా, మెటల్ గోట్లలో కూడా మీకు స్టార్టింగ్ అంటే 2 డజన్స్ అవి ఎక్కువ మీకు బాగా దసరాకి సేల్ అవుతాయి కదా.
సో ఆ కలెక్షన్స్ దగ్గర నుంచి చూపిస్తాను. ఇవి ఇప్పుడు 4 డజన్ ప్యాకింగ్ కొత్తగా పెట్టారు, ఎందుకంటే చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు. ఓన్లీ ఫర్ 140 రూపీస్లో 4 డజన్స్ అయితే వస్తాయండి. ఇందులోనే మీకు మల్టీ కావాలి అనుకున్నా, వైట్ స్టోన్ కావాలి అనుకున్నా, గోల్డెన్ స్టోను, ఇట్లా అన్ని రకాలు ఉంటుందండి. జస్ట్ ఓన్లీ 140 రూపీస్కి 4 డజన్స్. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. అండ్ ఇందులో మీకు నవరంగ్ స్టోన్ అంటారు, ఇదైతే మీకు 160 రూపీస్ పడుతుంది. మల్టీ కలర్స్ కావాలనుకున్నా కూడా 160 రూపీస్ పడుతుంది. ఇందులోనే మీకు ఇంకా 2 లైన్ స్టోన్స్ కావాలనుకున్న 2 లైన్ స్టోన్స్ కూడా ఉంటుందండి. ఇందులో కూడా వైట్, గోల్డ్ అండ్ నవరంగ్ స్టోన్స్ ఉంటుంది. 140 రూపీస్ అయితే పడతాయండి. మొత్తం కూడా 2 డజన్స్ వస్తాయన్నమాట. ఇదైతే మీకు రోజ్ గోల్డ్ అట్లా పడుతుంది. ఇవి మొత్తం అవేనండి మీకు మల్టీ కలర్. ఇక్కడ నుంచి మీకు ఈ చివరి వరకు ఏది తీసుకున్నా 140 రూపీస్ బండల్ అయితే పడుతుంది. సో నెక్స్ట్ అండి, మీకు ఇందాక చూపించాను కదా మల్టీ కలర్స్లో అట్లా, ఇది కూడా చూడొచ్చు అనమాట. ఇది వచ్చేసరికి మీకు ఏంటంటే గోల్డెన్ మిర్రర్ టైప్లో 4 బ్యాంగిల్స్ 45 రూపీస్ పడుతుంది. మిక్స్డ్ సైజెస్ అయితే వస్తాయి. ఇందులో మీకు డిజైన్స్ కావాలనుకుని ఇదిగోండి, ఇది కూడా 4 బ్యాంగిల్స్ 45 రూపీస్. ఇట్లా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయండి. మొత్తం కూడా మిక్స్డ్ సైజెస్లో వెరైటీస్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవి మీకు హ్యాంగింగ్ బ్యాంగిల్స్ అండి. ఇవి వచ్చేసరికి జత 60 రూపాయలు పడుతుంది అనమాట. కానీ బండల్ బండల్ మొత్తం తీసుకోవాలి. ఇవి మీకు 4 లైన్ స్టోన్స్ జస్ట్ ఓన్లీ 60 రూపీస్కి మీరు ఈజీగా 100 రూపీస్ వరకు సేల్ చేసుకోవచ్చు. ఇందులోనే మీకు ఏంటంటే స్టోన్స్లో కలర్ ఆప్షన్స్ ఉంటుంది. అందులోనే మీకు ఇట్లా లేదు గోల్డెన్ అట్లా వద్దు, ఏదైనా కలర్ మ్యాచింగ్స్ కావాలి అనుకుంటే అలా కూడా తీసుకోవచ్చు. ఓన్లీ జత మీకు 50 రూపాయలు పడుతుంది అంతేనండి. మీకు అంటే 400 రూపీస్కి 4 బ్యాంగిల్స్ వస్తాయన్నమాట. కలర్ మ్యాచింగ్ వచ్చినాయి కాబట్టి సైజ్ అయితే ఒక్కటే ఉంటుంది. ఇవి అయితే ఇంకా తక్కువ రేట్ అండి. మీకు 4 బ్యాంగిల్స్ 25 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవైతే 30 రూపీస్ పడుతుంది. మిక్స్డ్ సైజెస్ వస్తుంది. ఇందులో మిర్రర్ బ్యాంగిల్స్ ఉంటాయి. ట్రెండీ కలెక్షన్స్, కలర్ మ్యాచింగ్ కావాలనుకున్న 4 బ్యాంగిల్స్ 40 రూపీస్, 4 బ్యాంగిల్స్ 50 రూపీస్లో డిజైన్స్ ఇవన్నీ అవేనండి. మీకు ఇలా చూసుకుంటే 2 బ్యాంగిల్స్ 50 రూపీస్ పడతాయి అన్నమాట. మీకు కలర్స్ వస్తాయి. ఇవి కూడా మీకు వచ్చేసరికి 4 బ్యాంగిల్స్ 40 రూపీస్ పడుతుంది. డిజైన్స్ అయితే చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి వెరైటీస్. చిన్న పిల్లలకి ఫర్ సపోజ్ ఈ డిజైన్ చూసారు, ఇది మీకు చిన్న పిల్లలకి కావాలన్నా దొరుకుతుంది. చిన్న పిల్లలు చూసిన డిజైన్ పెద్దవాళ్ళకి కావాలనుకున్నా కూడా దొరుకుతాయండి. ఇవి చూసారు కదండి, 4 బ్యాంగిల్స్ జస్ట్ ఓన్లీ 30 రూపీస్కి మాత్రమే పడుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్న ట్రెండీ కలెక్షన్స్ అండి. ఇవి వచ్చేసరికి మీకు 2 బ్యాంగిల్స్ 60 రూపీస్ పడతాయి. ఇందులో వైట్ కావాలి అనుకున్నా, మల్టీ కలర్లో కావాలనుకున్నా, గోల్డెన్లో కావాలి అనుకున్నా ఉంటుంది. అండ్ ఇందులో మీకు మిక్స్డ్ సైజెస్ అయితే కలిపి వస్తాయండి. ఇట్లా సైజెస్ అయితే కలిపి వస్తాయి. చాలా కలెక్షన్స్ ఉన్నాయి. కంప్లీట్గా ఏది చూసుకున్నా కూడా మీకు ఇది కూడా చూడండి, 4 బ్యాంగిల్స్ జస్ట్ ఓన్లీ 36 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇందులో మీకు 10 కలర్ మ్యాచింగ్, 12 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇవన్నీ కూడా 4 బ్యాంగిల్స్ 40 రూపీస్ పడుతుంది. ఇది కూడా 4 బ్యాంగిల్స్ 45 రూపీస్ పడతాయి అన్నమాట. మీకు క్వాలిటీ పరంగా, డిజైన్స్ పరంగా చూసుకున్నా కూడా బెస్ట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ అండి, ఇది మీకు చాలా ట్రెండీ కలెక్షన్స్. మీకు గోల్డెన్ స్టోన్ మధ్యలో సీక్వెన్స్ వస్తుంది అనమాట.
జస్ట్ ఓన్లీ 4 బ్యాంగిల్స్ 100 రూపీస్ పడతాయండి. ఈ ఈజీగా మీరు 200 250 వరకు కూడా రీసేల్ చేసుకోవచ్చు. ఇందులో మీకు కలెక్షన్స్ అయితే చూడండి, ఇవన్నీ కూడా అప్డేటెడ్ కలెక్షన్స్ అండి. అండ్ 6 బ్యాంగిల్స్ చూసుకుంటే మీకు ఫైబర్ మీద స్టోన్ వర్క్ వస్తుంది. 6 బ్యాంగిల్స్ 50 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 6 బ్యాంగిల్స్ మెటల్ మీద 150 వరకు కూడా డిజైన్స్ అయితే చాలా రకాలు ఉన్నాయి. ఇదంతా కూడా దసరాకు వచ్చిన న్యూ కలెక్షన్స్ అండి. సో మెటల్ బ్యాంగిల్స్ అండి, మీకు వీడియో ఫస్ట్ లో చూపించాను కదా, ఇంకా చాలా డిజైన్స్ వచ్చినాయి. ఇవి అయితే మీకు 30 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి లాస్ట్ అయితే 65 వరకు ఉంటుంది. కానీ బాక్స్ బాక్స్ తీసుకోవాలి. ఇందులోనే మీకు ఇట్లా మల్టీ కలర్స్ ఇది చూడొచ్చండి. ఇది కూడా మెటల్లోనే చూడండి ఎంత బాగున్నాయి సెట్స్ అన్నమాట. సేమ్ డిజైన్ ఇందులో మీకు సిల్వర్ లో కావాలి అనుకున్నా కూడా దొరికిపోతుంది చిన్న పిల్లలకి అట్లా. లేదు కలర్ మ్యాచింగ్స్ లో కావాలి అనుకున్నా కలర్ మ్యాచింగ్స్ లో కూడా దొరికిపోతాయండి. ఇది 2-8 మొత్తం సైజ్ ఒకటే సైజ్ లో మీకు కలర్స్ వచ్చినాయి. లేదు ఇట్లా వస్తే కనుక మీకు మిక్స్డ్ వస్తుంది. సింగిల్ కలర్ ఉంది కాబట్టి మిక్స్డ్ సైజెస్ వస్తుంది. 2 2 2 4 2 6 2 8 అనమాట. ఇట్లా బాక్స్ బాక్స్ అయితే తీసుకోవాలి. డిజైన్స్ అయితే చాలా వచ్చినాయండి. ఇది కూడా చూడండి, సెట్ మొత్తం జస్ట్ ఓన్లీ 80-60 రూపీస్లో వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇందులోనే మీకు ఇట్లా మెహందీలో కావాలి అనుకున్నా ఉంటుంది. ఇవైతే మీకు క్రిస్టల్ బ్యాంగిల్స్ అండి, చాలా బాగా సేల్ చేయొచ్చు. 4 బ్యాంగిల్స్ జస్ట్ ఓన్లీ మీకు 60 రూపీస్ 50 రూపీస్కి అట్లా వచ్చేస్తాయి. ఇది లైట్ కలర్స్ ఉన్నాయి కదా, డార్క్ కలర్స్లో కావాలి అనుకున్నా. అండ్ ఇందులోనే మీకు ఏంటంటే 2 బ్యాంగిల్స్ అండి. జస్ట్ ఇది మీకు ప్రైస్ అయితే పడుతుంది ఓన్లీ ఫర్ 65 రూపీస్ అండి, 65 రూపాయలు పడుతుంది అంతే. ఇది చూసినా కదండి, పర్ల్ విత్ క్రిస్టల్స్ వచ్చింది. 4 బ్యాంగిల్స్ జస్ట్ ఓన్లీ 65 రూపీస్ మాత్రమే. అండ్ మీకు పర్ల్స్ లోనే హ్యాంగింగ్ బ్యాంగిల్స్ అండి, జస్ట్ ఓన్లీ 62 రూపీస్ అండి. ఇందులో మీకు 112, 114, 116, 20 అట్లా సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ ఇవి కూడా చూడొచ్చు అనమాట, మెటల్ మీద జస్ట్ ఓన్లీ 70 రూపీస్ అండి. మీకు చూడండి ఎంత బాగున్నాయి చూడండి కలెక్షన్స్ అయితే. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మీకు సిల్వర్ బ్యాంగిల్స్ అండి, 4 బ్యాంగిల్స్ జస్ట్ ఓన్లీ 36 రూపీస్ మాత్రమే. అండ్ ఇంకా మీకు ఇందులో 2 బ్యాంగిల్స్ వచ్చినాయంటే, 4 బ్యాంగిల్స్ వచ్చినాయంటే ఇదైతే జస్ట్ ఓన్లీ 4 బ్యాంగిల్స్ 48 రూపీస్ అండి. అండ్ మీకు పెద్ద సైజ్ కావాలా, పెద్ద సైజ్ కూడా ఉంటుంది, ఓన్లీ ఫర్ 36 రూపీస్ మాత్రమే. మెటల్లో కలెక్షన్స్ అయితే చాలా ఉంటాయండి. ఇది కూడా జస్ట్ ఓన్లీ 44 రూపీస్ పడుతుంది. 2 బ్యాంగిల్స్ అండి విత్ స్టోన్స్ అండ్ క్రిస్టల్స్ కలిపి జస్ట్ ఓన్లీ 65 రూపీస్. ఇందులో మీకు క్రిస్టల్స్ లోనే డిఫరెంట్ డిజైన్స్ కావాలనుకుని ఇట్లా కూడా ఉంటుంది. ఇది కూడా జస్ట్ ఓన్లీ 65 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇందులో కంప్లీట్ గా బ్లాక్ మెటల్ అన్ని రకాలు ఉంటుంది. వితౌట్ హ్యాంగింగ్స్ క్రిస్టల్ బ్యాంగిల్స్ అండి, 4 బ్యాంగిల్స్ జస్ట్ ఓన్లీ మీకు 40 రూపీస్ అట్లా వచ్చేస్తాయి అన్నమాట. ఇందులోనే మీకు వేరియేషన్స్ 4 బ్యాంగిల్స్ కూడా చూడొచ్చు వితౌట్ హ్యాంగింగ్స్. ఇందులోనే మీకు హ్యాంగింగ్స్ కావాలి అనుకున్నా జస్ట్ ఓన్లీ 65 రూపీస్కి 4 బ్యాంగిల్స్ ఈజీగా 150కి సేల్ చేయొచ్చండి. అండ్ ఇందులో మీకు ఇంకొక డిఫరెంట్ న్యూ కలెక్షన్స్ చూడండి, చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి అన్ని కలెక్షన్స్ ఉంటాయి. జస్ట్ ఓన్లీ 58 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇట్లా మెటల్లో కూడా చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయండి. కొన్ని జస్ట్ శాంపిల్స్గా చూపిస్తున్నాను దసరాకి న్యూ కలెక్షన్స్.
అండ్ ఈ అయితే మీ అందరికీ తెలిసిందే, ప్లాస్టిక్ గాజులు అంటారు కదా, జత 2 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి జత మీకు ఇందులో 6 రూపాయల వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటది. ఇందులో కూడా సైజెస్ కలిపి వస్తాయండి. ఇందులో కూడా మీకు 2 బ్యాంగిల్స్, 4 బ్యాంగిల్స్ వెరైటీస్ అయితే డిజైన్స్ చాలా ఉంటాయి. చూడండి ఇట్లా ఉంటాయి అన్నమాట. పిల్లలు సైజెస్ కలిపి వస్తుంది. ఇవన్నీ కూడా మీకు డిజైన్స్ అండి. ఇందులో కూడా హ్యాంగింగ్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయి. హ్యాంగింగ్ బ్యాంగిల్స్ వెరైటీస్ అయితే ఒక్కసారి మీరు చూసుకోవచ్చు. నేను జస్ట్ అంటే మీ ఐడియా కోసం రేంజ్ అయితే మెన్షన్ చేస్తున్నా అండి. జత 2 రూపాయల దగ్గర నుంచి జత 6 రూపాయల వరకు వెరైటీస్ అయితే చాలా ఉంటాయి. ప్రతి డిజైన్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయి. చూడండి ఇవన్నీ అవేనండి. మొత్తం జస్ట్ శాంపిల్స్గా కొన్ని మాత్రం చూపిస్తున్నాను. ఇందులోనే 4 బ్యాంగిల్స్ కావాలి అనుకున్నా 4 బ్యాంగిల్స్ కూడా వచ్చినాయి ఉంటాయి. ఈ కలెక్షన్ మొత్తం ఇక్కడ ఏదైతే ఉన్నాయో మొత్తం అవేనండి. సో నెక్స్ట్ అండి, దసరాకు వచ్చి న్యూ కలెక్షన్ లో ఇంకొక ఐటమ్ అన్నమాట. ఇవేంటంటే మట్టి గోట్లు అండి. ఇందులో మీకు 30 రూపీస్ 4 బ్యాంగిల్స్ దగ్గర నుంచి మీకు 4 బ్యాంగిల్స్ 60 రూపీస్ వరకు వెరైటీస్ అయితే ఉంటాయి. ఒకటే సైజ్ లో మీకు కలర్ కాంబినేషన్స్ అయితే వస్తాయండి. బాక్స్ బాక్స్ అయితే తీసుకోవాలి. అండ్ నెక్స్ట్ న్యూ కలెక్షన్స్ వచ్చేసాయని చెప్పాను కదా, దసరాకి ఇవే అన్నమాట. మీరు ఈజీగా 100 రూపీస్ 4 బ్యాంగిల్స్ దగ్గర నుంచి 200 రూపీస్ 4 బ్యాంగిల్స్ వరకు కూడా సేల్ అయితే చేసుకోవచ్చు. ఇందులో అన్ని కూడా 6 కలర్ మ్యాచింగ్ వస్తుంది. 2 2 దగ్గర నుంచి 2 8 సైజెస్ వరకు ఉంటుంది. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ బండల్ అయితే తీసుకోవచ్చు. ఇవి కూడా నీట్ గా బాక్స్ ప్యాకింగ్ లో వచ్చేస్తాయండి. ఇవన్నీ కూడా మీకు క్రిస్టల్లోనే రెయిన్బో కలర్స్ కావాలా, లైట్ కలర్స్ కావాలా, మల్టీ కలర్స్ కావాలా. మల్టీ కలర్స్ అంటే మీకు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అయితే కలిపి వస్తుంది. ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్ అండి. కేవలం 4 బ్యాంగిల్స్ 60 రూపీస్ మాత్రమే. చూడండి ఎంత బాగున్నాయో కదా కలెక్షన్స్. ఇంకా ఇట్లానే కాకుండా చాలా ఇంకా న్యూ కలెక్షన్స్ కూడా వచ్చినాయండి 4 బ్యాంగిల్స్ 2 బ్యాంగిల్స్ లో, అవి కూడా చూపిస్తాను. ఏంటంటే మీకు ఇట్లా సైజెస్ కలిపి వస్తాయండి. 2 2 2 4 2 6 2 8 అట్లా కలిపి వస్తాయి అన్నమాట సైజెస్. ఇందులో ప్రతి డిజైన్ కి మీకు కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఈ అయితే 4 బ్యాంగిల్స్ మీకు 80 రూపీస్ దగ్గర నుంచి 100 రూపీస్ రేంజ్ లో ఉంటాయండి కంప్లీట్ గా. మీకు ఇందులో చూసారు కదా 2 2 2 4 2 6 2 8 ఇట్లా మిక్స్డ్ సైజెస్ అయితే కలిపి వస్తుంది. ప్రతి ఒక్క డిజైన్ కి మీకు 15 to 20 colours ఉంటాయి. నెక్స్ట్ ఇందులోనే మీకు 2 బ్యాంగిల్స్ కావాలి అనుకుంటే ఇవి కూడా జస్ట్ ఓన్లీ 80 రూపీస్ మాత్రమే పడుతుంది. ఇది కూడా మీకు స్టోన్ వర్క్ వచ్చింది చూసారు. ఇందులో కూడా మిక్స్డ్ సైజెస్ అయితే కలిపి వస్తాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇదైతే మీకు 2 బ్యాంగిల్స్ 75 రూపీస్ అండి. ఇందులో కూడా మీకు సైజెస్ అయితే కలిపి వస్తాయి. ప్రతి డిజైన్ కి మీకు అక్కడ కలర్స్ చూడొచ్చండి. మల్టీ కలర్స్ ఉంటాయి, డార్క్ కలర్స్, లైట్ కలర్స్ అని చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో అయితే అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మీకు బ్యాంగిల్స్ లో కంకణాల దగ్గర నుంచి చూపిస్తున్నా అండి కలెక్షన్స్ అయితే. ఇవి బాగా సేల్ అయితే మంచిగా మీకు 6 మంత్స్ వరకు కూడా కలర్ ఖరాబ్ అవడం అట్లా ఏం ఉండదండి. ఇందులో మీకు చిన్న పిల్లలకైతే 45 రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతే మీరు ఒక్కొక్క సైజుకి మీకు 3 3 అయితే తీసుకోవాల్సింది ఉంటుంది. లేదు మాక్సిమం అన్నా 2 2 అన్నా తీసుకోవచ్చు. అంటే 114కి ఒక 2 పీసెస్, 116కి ఒక 2 పీసెస్ అట్లా తీసుకోవాల్సింది ఉంటుంది. పెద్దవాళ్ళకైతే మీకు 60 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ప్రతి ఒక్క సైజుకి మాత్రం 2 2 పీసెస్ అయితే తీసుకోవాలి. ఇందులో డిజైన్స్ చూసుకుంటే చాలా రకాలు ఉన్నాయండి. ఇక్కడ చూడొచ్చు లక్ష్మీదేవి వచ్చినాయి కానీ వెరైటీస్ అయితే ఇవన్నీ కూడా అవేనండి.
చూసారు కదా ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయి. నెక్స్ట్ చూసుకుంటే ఇవి మీకు గ్యారంటీ బ్యాంగిల్స్ అంటారు కదా, 40 రూపీస్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 150 వరకు మీకు వెరైటీస్ అయితే ఉంటాయి. ఇందులో మీకు 4 బ్యాంగిల్స్ వచ్చినాయి ఉంటాయి. డిజైన్స్ అయితే చాలా రకాలు ఉంటాయండి. ఇవన్నీ కూడా డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇందులోనే మధ్యలో అక్కడక్కడ ఎనామిల్ వచ్చినాయి. ఇట్లా చాలా రకాల వెరైటీస్ అయితే ఉంటది. ఇందులో కూడా ఒక్కొక్క సైజ్కి 2-2 పీసెస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సింది ఉంటుంది. మీకు వెరైటీస్ చూడొచ్చు, ఇవన్నీ కూడా అవేనండి. లేదు కొంచెం మంచిగా స్టోన్స్ వచ్చినాయి కావాలి అనుకుంటే ఇవి చూడొచ్చు. కేవలం మీకు 120 రూపీస్ పడుతుంది. మీకు స్టోన్స్ వచ్చినాయి ఉంటాయి. ఇందులో పింక్ స్టోన్ వద్దు అనుకుంటే మీకు మల్టీ కలర్ వచ్చినాయి ఉంటాయి, వైట్ స్టోన్ వచ్చినాయి కూడా ఉంటాయండి. ఇందులో 2 బ్యాంగిల్స్ వచ్చినాయి ఉంటాయి. వెరైటీస్ అయితే చాలా కలెక్షన్స్ ఉంటాయి. పిల్లలవి కూడా మీకు మధ్యలో ఆ మీనా ఎనామిల్ వచ్చిన బ్యాంగిల్స్ కూడా ఉంటుంది. ఓన్లీ 75 రూపీస్ అట్లా పడుతుంది. ఇంకా కొంచెం న్యూ కలెక్షన్స్ కావాలి అనుకుంటే జస్ట్ ఓన్లీ 120 రూపీస్కి 4 బ్యాంగిల్స్ అండి. ఇందులో మీకు సైజెస్ కూడా అయితే అవైలబుల్ ఉంటాయి. జస్ట్ శాంపిల్స్గా కొన్ని మాత్రం వెరైటీస్ అయితే చూపిస్తున్నాను. మీకు హార్దిక్ బ్యాంగిల్స్లో ఈ టైప్ ఆఫ్ బ్యాంగిల్స్ కావాలనుకున్న మెటల్ కానీ మట్టి గాజులు, ప్లెయిన్ బ్యాంగిల్స్ దగ్గర నుంచి పూల గాజులు, ఫ్యాన్సీ బ్యాంగిల్స్, స్టోన్ బ్యాంగిల్స్, మీకు మట్టి గోట్లు అండ్ అలాగే గ్యారంటీ బ్యాంగిల్స్, మీకు set item, metal set, velvet set and ఇంట్లో మీకు ప్రతి ఒక్క కలెక్షన్స్ అండి. ట్రెండింగ్ ఐటమ్స్ అన్నీ కూడా మీకు జత 2 రూపాయలు అంటే ప్లాస్టిక్ గాజులు ఉంటాయి కదండి, అక్కడి నుంచి మీకు 150 రూపీస్ వరకు వెరైటీస్ అయితే చాలా ఉంటాయి. అన్ని వీడియోలో షేర్ చేయలేం కాబట్టి కొన్ని మాత్రమే షేర్ చేశాను. సో ఒక్కసారి మీరు ఖచ్చితంగా మీ బిజినెస్కి సంబంధించిన కలెక్షన్స్ కావాలి అనుకుంటే బెస్ట్ జెన్యూన్ ప్రైజెస్లో ఒకసారి షాప్కి అయితే వచ్చి విజిట్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో ప్రాపర్ అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా డ్రాప్ చేశాను. మీరు విజిట్ చేస్తే హ్యాపీగా దసరా ఆఫర్స్ కూడా ఇస్తున్నారు కాబట్టి 15,000 రూపీస్ బిల్లింగ్ చేసిన వాళ్ళకి బ్యాంగిల్ బాక్స్ ఇస్తున్నారు, 30,000 రూపీస్ బిల్లింగ్ చేసిన వాళ్ళకి మిక్సీ ఇస్తున్నారు, 80,000 రూపీస్ బిల్లింగ్ చేసిన వాళ్ళకి మంచిగా TV కూడా ఇస్తున్నారు. ఈ ఆఫర్స్ వచ్చేసరికి ఓన్లీ దసరా పండుగ వరకు మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. సో ఈ సీజన్ టైంలో మీరు హ్యాపీగా బ్యాంగిల్స్తో పాటు మంచి ఆఫర్స్ కూడా అయితే తీసుకోవచ్చు.